రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియోలో చెప్పదలుచుకుంది ఏమిటంటే, రైతు సోదరులందరికీ ఎవరైతే మిర్చి పెట్టినారో మిర్చి రైతు సోదరులందరికీ ఇప్పుడు ప్రస్తుత వాతావరణం అయితే చూసుకున్నట్లయితే ఎట్లా ఉందంటే చాలా కూల్ క్లైమేట్తో ఉంది. మంచు అనేది బాగా పడడం అనేది జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ టైంలో మనకి బూడిద అనేది బాగా అటాక్ అవ్వడం అనేది బాగా జరుగుతూ ఉంటుంది. రైతు సోదరులందరూ గమనించాలని కోరుకుంటున్నాము. ఈ బూడిదని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ముందస్తుగా దానికి అది బాగా అటాక్ అయ్యాక ముందుగా మనము ఎట్లాంటివి స్ప్రేయింగ్లు చేసుకోవాలి, దాన్ని ఎలా నిర్మూలించుకోవాలనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. కొన్ని కాంబినేషన్ అనేది చెప్పడం జరుగుతుంది. ఆ కాంబినేషన్ అనేవి మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం వల్ల బూడిద రోగం అనేది అక్కడికే స్టాప్ అయిపోయి వేరే మొక్కకు కూడా అందకుండా, వేరే మొక్కకు కూడా స్ప్రెడ్ కాకుండా ఉండడానికి ఈ కాంబినేషన్ అనేవి హెల్ప్ అవుతాయని మేము కోరుకుంటున్నాము. అవి ఏమిటంటే, ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసి సింపుల్ కాంబినేషన్ అయినా బాగానే పనిచేస్తాయి. ఇండెక్స్ తర్వాత దాంతోపాటు M45, index M45 కొట్టడం వల్ల మంచి రిజల్ట్ అనేది బాగానే వస్తుంది. తర్వాత టాటా వాళ్ళది ఎర్గాన్ కూడా బాగా పనిచేస్తుంది. దాంతోపాటుగా మనం ఏదైతే కాంబినేషన్ చెప్పామో వీటితో పాటుగా వెలాగ్రో వారిది మెగాఫాల్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల ఈ మొక్క అనేది ఈ పౌడర్ మిల్లు వల్ల కానీ ఈ వాతావరణ వడదుడుకుల వల్ల కానీ మొక్క అనేది స్ట్రెస్కి గురైతే ఆ స్ట్రెస్ నుంచి రిమూవ్ చేసి ఆ మెగాఫాల్ అనేది ఫ్లవర్ డ్రాప్ కాకుండా మంచి చెట్టు అనేది మంచి యాక్టివ్గా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది ఈ మెగాఫాల్ అనేది. తర్వాత మనం ఏదైతే చెప్తున్నామో ఆ కాంబినేషన్లో ఈ మెగాఫాల్ అనేది 500 ml లెక్క వేసుకోవాలి ఒక ఎకరాకి. మనం ఫస్ట్ M45 index, దాంతోపాటు మెగాఫాల్ 500 ml. తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏమంటే టాటా వాళ్ళది ఎర్గాన్, దాంతోపాటు మెగాఫాల్ 500 ml. తర్వాత మూడో కాంబినేషన్ వచ్చేసి నీమ్రాడ్, అదామా వాళ్ళది నీమ్రాడ్, దాంతోపాటు మెగాఫాల్ వేసుకోవడం వల్ల. తర్వాత నాలుగో కాంబినేషన్ వచ్చేసి అదామా వాళ్ళది కస్టోడియా, తర్వాత దాంతోపాటు మెగాఫాల్. ఐదో కాంబినేషన్ వచ్చేసి సింజెంటా వాళ్ళది టోపాస్. అది టోపాస్ అనేది కూడా మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మేము చూడడం కూడా జరిగింది. చూసిన వాడిన రైతు సోదరులందరూ కూడా ఫోన్ కాల్ చేసి టోపాస్ అనేది ఈ బూడిద తెగులకి మంచిగా పనిచేస్తుందని చెప్పడం జరుగుతుంది. దాంతోపాటుగా మెగాఫాల్ అనేది 500 ml ఇచ్చుకున్నాము. తర్వాత ఆరో కాంబినేషన్ వచ్చేసి మేరీవాన్, BASF వాళ్ళది మేరీవాన్, దాంతోపాటు మెగాఫాల్ 500 ml. ఇట్లా ఈ కాంబినేషన్లు అనేవి మ్యాక్సిమం ఒకటి లేదా రెండు స్ప్రేయింగ్లు తగ్గడం అనేది జరుగుతుంది. ఈ మార్చి మార్చి స్ప్రే చేసుకోవడం వల్ల తగ్గుతుందని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ ఎవరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్క రైతు సోదరులందరూ మన తెలిసిన రైతులైతే ఓకే, తెలియని రైతులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తామని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.